sukkaramnarsaiah మీకు అందరికీ తెలిసిన విషయం, మనం ముద్దుగా పిలిచే పేరు సుక్క అని పిలుస్తారు ఎవరు కానీ. సుక్క, ఈ సుక్క ఎంత పెద్ద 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 సుక్కలు పెడుతున్నదంటే ఈ ఫేమస్ అవడం కోసం నిజంగా ఎవరినైనా తిట్టే అవకాశంగా వీళ్ళు పెంచుకున్న పద్ధతి కనబడుతూ ఉన్నది. ఆ గతంలో నుండి కూడా ఏది ఈయన ఫేమస్ అవడం కోసం ఫేస్బుక్లో లైవ్ పెట్టి ఆనాడు ఎవరిని సోమన్న, ఏపూరి సోమన్న కాంచెల్లి మెల్లంగా దేక్కుంటా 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 ఈరోజు తీన్మార్ మల్లన్న దాకా వచ్చిండు. మెల్లంగా దేక్కుంటా ఈయన చేసిన పోరాటాలు లేవు, ఈయన చేసిన ఉద్యమాలు లేవు, ఈయన ప్రజల్లోకి వచ్చి కొట్లాడిన తత్వం లేదు. కానీ పాటలు పాడతాడు, ఒక మంచి గాయక సింగర్ అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని పాటలు పాడతాడు, కిందో మీద పడి కొన్ని పాటలు అయితే పాడతాడు. ఆ పాటలు పాడుకుంటే తప్పేం లేదు, ఎవరు ఏమన్నారు. ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి పైన వాడితే, కేసీఆర్ పైన వాడితే నిన్ను ఎవ్వరు కూడా ఏమన్నారు నిన్ను. కాకపోతే విషయం ఏంటంటే నువ్వు ఆ రోజు ఏపూరి సోమనని తిట్టినవు. నీ ఒక సింగర్ కష్టాలు, నిజంగా ఒక గాయకుని కష్టాలు ఏ విధంగా ఉంటాయి, ఏం కథ అన్నది నీకు ఎంతో కొంత తెలుసు. నువ్వు కూడా కింది స్థాయి నుంచి వచ్చినావు కదా, ఎంతో కొంత కిందికి నీకు తెలిసే ఉంటుంది మేబీ. ఎందుకంటే నేను కింది స్థాయి నుంచి వచ్చినా నన్ను ఎవరు పట్టించుకునే ఊళ్ళలో విలువేసిరని మాట్లాడుతావు కదా నువ్వు. అలాంటప్పుడు ఒక కింది స్థాయి నుంచి వచ్చిన ఒక బీసీ బిడ్డ అంటే తీన్మార్ మల్లన్న కూడా ఎక్కడి నుంచి వచ్చిండు, ఏం కథ అనేది దాని ప్లాట్ఫామ్ ఏందనేది కూడా క్లియర్గా చెప్పిండు. అలాంటప్పుడు నువ్వు బీసీ బీసీ మేలుకో అంటూ బీసీలను ఎట్లా తిడుతున్నావు, బీసీలను కించపరిచే మాటలు ఎట్లా మాట్లాడుతూ, బీసీల హక్కుల గురించి, బీసీ రాజ్యాధికారం గురించి కొట్లాడుతున్న ఒక వ్యక్తి పైన ఇంటర్వ్యూలో కూర్చుండి ఒక కెమెరా ముంగట ఇష్టమైనట్టు పేలుడు పేలుతారు. వీళ్ళకి వచ్చిన భాష ఇది అన్నట్టు, అంటే వీళ్ళకి వచ్చిన స్టైల్ ఇది. ఇప్పుడు ఒక ఫేమస్ అయిన వ్యక్తిని తిడితే ఫేమస్ కావడం. నేను గతంలో కూడా ఫోన్ చేసిన ఒకసారి, ఏందా నాకు ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నావు ఏంటంటే, నీ ఫేస్బుక్ ఉందా, యూట్యూబ్ ఉందా, అందులో నువ్వు నన్ను తిట్టు, ఇదే పని అన్నట్టు. ఇది మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఇంతే, ఇలా గ్యాంగ్ అంటే నువ్వు ఒక నలుగురు నెంబడేసుకొని తిరగంగానే పెద్ద సమాజ సేవకుడివి అనుకుంటున్నావేమో. ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, దీన్ని లైక్ చేసే ప్రయత్నం చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే తమకు తోచిన సాయం చేస్తుడు కాదు, సాయం చేస్తోని వాడేం చేస్తాడు వీడేం చేస్తాడు, కెమెరాల ముంగట కూర్చున్నాడు, అడ్డమైన తిట్లు తిట్టుడు అంతే, అడ్డమైన మాటలు. ఇప్పుడు ఫేమస్ అయిన తిడితే గాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం ఏంది, ఆయన పెద్ద అది కాదు అని కెమెరా ముంగట కూసుండి మాట్లాడినంత ఈజీ కాదు సుక్క. నేను చెప్తా ఒక నిమిషం.
తీన్మార్ మల్లన్న గారు ఎత్తుకున్న నినాదం మంచిదేనా అయితే మరి?
ఎట్లన్నా
తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు బీసీ నినాదంతో ఇప్పుడు బీసీలందరినీ ఒక తాటిపైకి తెచ్చే ప్రయత్నం చేస్తాను కదా.
అన్నా మంచి మాట అడిగారు. ఆయన కోసం ఏమైనా చేసుకునేటువంటి వ్యక్తి ఆయన.
ఈయన మాత్రం ప్రజల కోసం ఇరగదీస్తాడు. ఈయన ఛానల్ పెట్టుకొని ఈయన డబ్బులు సంపాదించుకుంటాడు. ఈయన sukkaramnarsaiah, ఈయన ప్రజల కోసం ఇరగదీసి మొత్తం పరగదీస్తాడు. ఈయన ప్రజల కోసం ఇక యూట్యూబ్ ఛానల్ మీద డబ్బులు ఏమొస్తలేవు, నలుగురు నెంబర్ దింపుకుంటే వాళ్ళకి జీతాలు ఏమి ఇస్తలేడు కావచ్చు.
అంటే ఆయన అన్ని పార్టీలు తిరిగినోడు, అన్ని వేదికలు చూసినోడు, అన్ని జెండాలు మోసినోడు.
ఇప్పుడు ఇదే లెక్క అన్ని పార్టీలు మోసినోడు, అన్ని జెండాలు మోసినోడు, అన్ని పార్టీలు తిరిగినోడు అని నువ్వు నీ సామాజిక వర్గం గురించి మాట్లాడతావు? ఇట్లా నీ సామాజిక వర్గం గురించి మాట్లాడతావా?
ఎండకు గొడుగు పట్టేటువంటి పని. ఇప్పుడు మొన్నటిదాకా ఆయన తిరిగే వేదిక లేదా? ఎందుకనంటే
నిజాయితీ లేదంటారా ఉద్యమంలో? లేదు.
ఆయన ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఉంటాడు.
ఈయన సందులో పోయి చూసొచ్చిండు, వీళ్ళిద్దరు కలుసుకోగా చేయిలు కలపంగా ఈయన సందులో పోయి చూసొచ్చిండు. అంటే సీసీ కెమెరాలో పెట్టి చూసిండన్నట్టు ఈయన రేవంత్ రెడ్డి ఉండేది చేయిలు కలుపుకుంది, షేక్ హ్యాండ్ ఇచ్చుకునేది. sukkaramnarsaiah సుక్క ఇక నిన్ను ఏమనాలి కానీ sukkaramnarsaiah నువ్వు మాట్లాడే మాటలకు నువ్వు ఉన్న స్థాయికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా అర్థం ఉన్నదా? అంటే కెమెరాల ముందు కూర్చొని ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నావు కావచ్చు. బీసీ సమాజం ప్రతి ఒక్కటి గమనిస్తున్నది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తానే ఉన్నా, బీసీలు మేలుకోండి, బీసీలను మేలుకోండి అంటూ బీసీల చెవుల పువ్వులు పెట్టే ఇలాంటి వాళ్ళు ఉన్న రోజులు బీసీలకు అంతే, అమాయకులుగానే చీల్చబడతారు అంతే.
ఇప్పటికీ సస్పెండ్ చేసినా కూడా గవర్నమెంట్
రేవంత్ రెడ్డి సస్పెండ్ ఎవరు చేసి?
ఏ పెద్ద ఇంటెలిజెన్స్ ఇది ఏదంటే ఒక పెద్ద గొప్ప వాక్యాలు కనబడతాడు ఇక్కడ. గవర్నమెంట్ వేరు పార్టీ వేరని పెద్ద అక్షరాలు, పెద్ద పెద్ద అక్షరాలు కనిపెట్టిండు. ఇప్పుడు ఈ స్టూడియోలో ఉండి పెద్ద అక్షరాలు కనిపెట్టిండు.
గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది?
తెలంగాణ గవర్నమెంటే కదా.
కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కదా.
నాకు అదే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు వాళ్ళే కదా.
పార్టీ వేరు,
వావ్ గ్రేట్, ఎంత గ్రేట్ ఇది. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిందని ఒక పెద్ద అక్షరం ఎట్లా, ఒక పెద్ద కొత్త పదాన్ని ఎట్లా కనిపెట్టిండు. ఎవరికి తెలియని విషయాన్ని మన సుక్క గారు ఏ విధంగా చెప్పారు చూసిరా?
ప్రభుత్వం వేరు, పార్టీ వేరు కదా.
ఓ my God, ప్రభుత్వం వేరు పార్టీలు వేరట.
నేనేమంటున్నా
ఇది ఎవరికి చెప్పిన వాక్యం ఈరోజు చెప్పినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది. ఇది ప్రభుత్వాలు వేరు పార్టీలు వేరు అని ఇంతవరకు అసలు ఎవరికి తెలవలే. ఈ స్టూడియోలో కూర్చుని మొట్టమొదటిసారిగా మన సుక్క గారే చెప్పినారు.
అంటే రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తాడు? రేవంత్ రెడ్డి తెలియకుండా జరగలేదు, మల్లన్న తెలియకుండా జరగలేదు.
ఇది క్లియర్గా చెప్పిండు మార్నింగ్ న్యూస్లోనే. రేవంత్ రెడ్డే కావాలని పట్టుబట్టి నన్ను పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పి మరి కొందరు బీసీ నాయకులకు చెప్పి ఈ సస్పెండ్ చేసే విధంగా రేవంత్ రెడ్డి చేసిండని క్లియర్గా చెప్పిండు. దేనికోసం చేసిండు సస్పెండ్? బీసీ నినాదం, బీసీలకు బీసీ రిజర్వేషన్ల గురించి, కులగణన గురించి తప్పుల తడాకా చేస్తుంది ఈ రాష్ట్ర సర్కార్. ఈ రాష్ట్ర సర్కార్ తప్పు చేస్తుందన్న నేపథ్యంతో చెప్పినందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేసారు. అది తెలియదా? బీసీ సమాజం చూస్తలేదా? మీకు మాట్లాడ చేతగాక ఏమున్నా బీసీ నాయకులను తిట్టుకుంటా, బీసీల గురించి, బీసీల హక్కుల గురించి మాట్లాడుతున్న నాయకులను తిట్టుకుంటా, టార్గెట్ చేసుకుంటా, కేవలం ఫేమస్ అవ్వడం కోసమే ఈయన పాటలు పాడిండు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నువ్వు పాటలు పాడలే, నీకు బీసీలమైన ప్రేమ ఉన్నది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఎందుకు వేయాలి అని నువ్వు పాట పాడినావా లేదా తీన్మార్ మల్లన్న గురించి? సిగ్గుండాలే కొంచెమన్నా. మళ్ళీ బీసీల గురించి మాట్లాడదాం, బీసీల భవిష్యత్తు గురించి మాట్లాడదాం, బీసీల రాజకీయం గురించి మాట్లాడదాం. నువ్వు పెద్ద పార్టీ నాయకుడు అయినట్టు, నువ్వు పెద్ద బీసీలను ఉద్ధరించినట్టు, ఓవలకన్నా రూపాయి సాయం చేసే గుణం ఉన్నదా మీ దగ్గర?
వాళ్ళిద్దరి ఒప్పందాల మేరకే ఆ సస్పెండ్ లెటర్ వచ్చింది.
అంటే ప్లాన్ అనుకోవచ్చా? ప్లాన్.
Prepaid plan. ఎందుకు
ప్రీపెయిడ్ ప్లాన్ ఇది sukkaramnarsaiahకి ఒక్కనికే తెలుసు. ఇది రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్నకు ఇప్పుడు లీక్ అయిన అంశం ఏంటంటే ఒక సుక్కకు ఒక్కనికే తెలుసు. ఇది sukkaramnarsaiah అంటూ ఒక్కనికే తెలిసి ఇది ప్రీపెయిడ్ ప్లాన్ అని అసలు ఇంతవరకు ఎవరికి తెలియదు. ఇంత పెద్ద అంశాన్ని బయట పెట్టినందుకు అసలు మీరు మీ అభిప్రాయం ఏందన్నది కామెంట్ రూపంలో కూడా తెలియజేయాలి మరి.
మీరు చెప్పిన పేరు ఎవరైతే ఉన్నారో ఆయన అవసరాల ఏమైనా చేస్తాడు
నీ అవసరాల కోసం నువ్వు ఎవరైనా తిడతలేవు కావచ్చు. ఆ రోజు ఏ పురుషోమన నుంచి ఈ రోజు తీన్మార్ మల్లన్న దాకా స్టూడియోలో ముంగట కూర్చుని పెద్ద ఎత్తున ఏతులు మాటలు మాట్లాడతలేవా నీ అవసరాల కోసం? నువ్వు ఎంతమంది పేదలకు సాయం చేసినావు చెప్పు ఒకసారి. స్థాయికి మించిన మాటలు మాట్లాడదు sukkaramnarsaiah. మనం కొంచెం ఫేమ్ అయిన కొద్దీ అది దాన్ని ఆపుకునే ప్రసక్తి ఉండాలి మనకు. ఇప్పుడు మనం కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తులమే, మనం కింది స్థాయి నుంచి వచ్చినాం, దాన్ని ఇట్లా ఒక ఫేమస్ కొంచెం పేరు వస్తుందన్న నేపథ్యంలో ఇంకా పేరున్న వాళ్ళని తిడితే ఫేమస్ అవుతామని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. అట్లా కాదు, ఉన్న పేరు కూడా దొబ్బుతుంది. ఎందుకంటే ప్రజలు కూడా ఏం ఏమయ్యే అంత ఏంద్రా ఈ చిల్లర వ్యవస్థ, ఊరికే ఆయనను పట్టుకొని ఇప్పుడు వీళ్ళు మాట్లాడింది కాదు చేసింది కాదు, ఊరికే మాట్లాడటం పట్టుకొని ఊరికే కాలు గుంజుతూ ఉంటారా అని అనుకుంటారు. పబ్లిక్ కూడా అట్నే అనుకుంటారు. ఇక చూసి చూసి విరక్తి పుడుతుంది అంతే.
ఆయన అవసరాల కోసం. ఇంకోటి ఆయన పుట్టిన క్యాస్ట్ ఏదైతే ఉందో
ఇక వచ్చిండు ఆర్రాక ఏది క్యాస్ట్ దాకా వచ్చిండు, కానీ ఆ యాంకర్ మధ్యలో డిస్టర్బ్ చేసినట్టు మాట్లాడలేకపోయిండు. కులం దాకా వచ్చిండు. వీళ్ళు ఏంటంటే మీకు అంతే, ఎవరు మాట్లాడితే వాళ్ళ కులం పేరు పెట్టి వెలేయడం మీకు తెలుసు అంతే. బీసీ సామాజిక వర్గంలో ముఖ్యంగా ఇదే నేను చెప్తున్నా, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా, బీసీ వర్గాల గురించి, బీసీల జాతుల గురించి, బీసీలలో వెనుకబడిన జాతుల గురించి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని కులం పేరు పెట్టి ఏలేస్తే సరిపోద్ది అంతే. ఇప్పుడు ఇలా మున్నూరు కాపులు మాట్లాడితే మున్నూరు కాపుల గురించి మాట్లాడతారు, రేపు యాదవ్ ఆయన మాట్లాడితే గొల్లాయన మాట్లాడితే గొల్లాయన గురించి మాట్లాడతారు, ఇంకో ఆయన ముదిరాజు ఆయన గురించి మాట్లాడితే ముదిరాజుల హక్కుల గురించి మాట్లాడుకుంటుండు, ఆయన సామాజిక వర్గం గురించి ఆయన మాట్లాడుతున్నాడని ఏలేస్తారు అంతే. వీళ్ళు ఏమైనా ఇరగదీస్తారంటే వీళ్ళతో అయ్యేది లేదు, చేసేది లేదు, వీళ్ళతో కానే కాని పని.
కానీ మల్లన్న గారు చాలా మంది పేదవాళ్ళకు కూడా ఏమి ఎటువంటి సహాయం చేయలేదంటారా?
అంటే ఏం సార్
అంటే ఆఫీస్
అంటే ఏం సాయం అంట మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు పేదవాళ్ళకి ఎవరు సాయం చేయలేదంటే ఏం సాయం, ఏం సాయం అంటండి? ఏం సాయం నీకు తెలియదా? ఎంతమంది పేదవాళ్ళకి సాయం చేసి నీకు తెలియదా? అన్ని సోయలేని మాటలు మాటలు కాకపోతే ఓన్ కానీ నువ్వు గట్లా నువ్వు పెట్టినావు కదా ఆఫీసు, రమ్మని చెప్పు ఒకసారి. నువ్వు కూడా అట్నే స్టార్ట్ చేసి రమ్మని చెప్పు, నేను పేదవాళ్ళకి సాయం చేస్తున్నాను, ఒకసారి దుకాణం తెరువు, అప్పుడు తెలుస్తుంది పేదవాళ్ళకి సాయం ఏంది, పేదవాళ్ళ గుండెల బాధ ఏంది. అంత ఈజీ కాదు ఇది, మా కెమెరా ముంగట్లా మాట్లాడినంత ఈజీ కాదు పేదోనికి సాయం చేస్తుంటే.
అయినప్పుడు ఏమి గతి లేకుండా వచ్చినటువంటి మల్లన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం 1.5 కోటి విరాళం పెట్టిస్తారు.
1.5 కోటి ఇచ్చారు.
కోటిన్నర ఇచ్చినట్టు నిరూపించగలుగుతాను నువ్వు? ఈ ముక్క నువ్వు నిరూపించగలుగుతావా? sukkaramnarsaiah నీకున్న విలువ కాస్త పోగొట్టుకోకు అనవసరంగా. ఎందుకంటే నువ్వు కోటిన్నర విరాళం ఇచ్చినట్టు కాంగ్రెస్ పార్టీకి నిరూపించగలుగుతావా? ఎక్కడ నిరూపించగలుగుతావు చెప్పు నువ్వు ఒకసారి. ఏమనంటే యూట్యూబ్ ఛానల్ అడ్డమైన వాగుడు వాగుతాడు ఉన్నారు కాడు ఆడు చిల్లర ప్రవీణ్ గాడు ఆడు ఈడు అడ్డమైన వాగుడు, నువ్వు నిరూపించగలుగుతావు కోటిన్నర ఇచ్చినని? బుద్ధి లేకుండా మాట్లాడదు. ఒక స్థాయిలో ఉన్న నువ్వు అసలు నీకు ఆ కేపబిలిటీ, నీ ఆపుకునే కేపబిలిటీ లేదు నీ దగ్గర. నీకు ఆ పేరు వచ్చినా కానీ ఆపుకునే కేపబిలిటీ అనేది లేదు నీ దగ్గర, ఆ కెపాసిటీ లేదు నీ దగ్గర ఆపుకునే కెపాసిటీ పేరు. నీకన్నా ఇంకా నీకన్నా ఆ ఏ పురుషోమని నయ్యం, ఏ పురుషోమన్నా అసలు ఎంత ఎదిగినా కానీ ఎట్లా ఉండాలో అట్లనే ఉంటాడు పాపం ఆయన.
అందరు ఇక్కడ కదా
నేను లాస్ట్ ఏమంటాడంటే,
అన్నాడు.
అన్నాడు.
వర్కర్ అయినప్పుడు ఏమి గతి కాబట్టి ఏమంటారంటే ఆశయం లేనటువంటి వ్యక్తి ఆయన. ఆయన గురించి ఎక్కువ కూడా మాట్లాడుకోదు.
ఫైనల్.
నీ ముఖానికి నీకు ఆశయం ఉన్నదా? నీ ముఖానికి ఉన్నది ఆశయం? నువ్వు ఏ ఆశయం కోసం పనిచేస్తున్నావో తెలుసా అసలు? ఒక బడుగు బలహీన వర్గాల గురించి కొట్లాడిన వ్యక్తిని పట్టుకుని ఆశయం లేని వ్యక్తి అంటావా? సోయి లేనోడా. మళ్ళీ మాట్లాడుతూ ఒక పదం మాట్లాడే ముందు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అనేది సోయి తెచ్చుకొని మాట్లాడు. ఆశయం లేని వ్యక్తి నువ్వు పెద్ద టార్గెట్ పెట్టుకొని పని చేస్తున్నావు. మరి నువ్వు పెద్ద టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నావు. నువ్వు ఏ పక్కల వన్నావు? బీఆర్ఎస్ పైన మన తీన్మార్ మల్లన్న కొట్లాడుతున్నప్పుడు ఎక్కడ వన్నావు? ఏడున్నావు? 100 రోజులు జైలు జీవితం గడిపినప్పుడు ఎక్కడున్నావు? బహుజనవాదం ఎత్తుకొని బహుజనులందరి గురించి కొట్లాడినప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఆశయం లేని వ్యక్తి అట. ఇంత చిన్న పెద్ద పెద్ద పదాలు వాడి చిన్నగా చేస్తున్నాడు అంటే చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. నీకు చేతనైతే నువ్వు కొట్లాడు బీసీల గురించి. బీసీల గురించి పాటలు పాడి మళ్ళీ ఈ స్టేజ్ల ముంగటికి వచ్చి ఇట్లా బీసీలను కించపరచడం కాదు. నీకు సాధన అయితే వీలైతే నువ్వు ఆ డాక్యుమెంట్లు ది, బీసీలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది ఆ డాక్యుమెంట్లు ది బయట పెట్టు. ఆ తెలివి లేదు. ఇన్ని రోజులు జర్నలిస్టులే మోపారు, ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే ఏమనంటే కథం ఇక మళ్ళీ క్యాస్ట్ పేరు తీసుడు కథం వెలేసుడు, క్యాస్ట్ పేరు తీసుడు వెలేసుడు, ఇదే పదం. కొంచెమన్నా సోయి ఉండాలి, సిగ్గుండాలి. ముఖ్యంగా మన బీసీలు కూడా మేల్కోవాలి. ఇలాంటి వాళ్ళు ఎందుకు రాస్తారు? ఇలా బతుకు తెరువు కోసం ఎందుకు రాస్తారు? వీళ్ళు మాట్లాడడం కోసం, ఫేమస్ అవడం, కేవలం ఫేమ్ కావడం కోసమే ఇది, అంతే. యూట్యూబ్లో ఇది మాట్లాడితే ఫేమస్ అయిపోతాం, ఎక్కువ మంది చూస్తారనే విధంగా చాలామంది వచ్చారు. నేను చెప్తున్నా కదా, ఫస్ట్ మొదటి నుంచి అదే ముచ్చట చెప్తున్నా. ఫేమ్ అవడం కోసం ఈ అంత డ్రామాలు అంతే తప్ప వీళ్ళ దగ్గర ఏం లేదు. వీళ్ళు బీసీల కోసం, బీసీల సంగతి పక్కకెడితే నిరుపేదల గురించి, వీళ్ళ సామాజిక వర్గంలో ఉన్న నిరుపేదల గురించి ఎప్పుడన్నా ఒక సాయం చేసినట్టు కనబడ్డదా? చేయరు. ఎందుకు చాలామంది యూట్యూబ్లో పెట్టారు కదా, మరి యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలామంది ఆ గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు అందరూ పెట్టారు కదా. ఎందుకు కేవలం మల్లన్న ఒక్కడే సాయం చేసిందంటే వీళ్ళ దగ్గర అర్థం ఉండదు, వీళ్ళ దగ్గర దానికి అర్థం కూడా ఉండదు. మరి మేమెందుకు చేయలేకపోయినాం? నిజంగా మల్లన్న ఒక్కడే చేసిండు అంటే కూడా అర్థం ఉండదు. మల్లన్న గ్యాంబ్లింగ్ చేసిండు అంటారు, లేకపోతే మల్లన్న అది చేసిండు, మల్లన్న ఇది చేసి, ఏం నీకు చేతులు లేవా, నీకు కాళ్ళు లేవా, నీ సంపాదించే తెలివి లేదా? మీరు ఎందుకు చేస్తలేరు? కాదు, మనతో కాదు చేసేటోనే అడ్డం పెట్టాలి అంతే. అది మన ఎక్కడ ఫేమస్ అయిన వాడిని తిడితే మనం ఫేమస్ అయిపోతాం, అది మన టార్గెట్, అది రైట్. దయచేసి మిత్రులారా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన TMR news channel subscribe చేసుకోండి. TMR news పేద ప్రజల గొంతుక.